తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే మాజీ ముఖ్యమంత్రి kcr కొడుకు BRS party working president KTR arrest ఎప్పుడు అని చెప్పి చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా మరి అవినీతికి పాల్పడడా లేదా, ఏదైతే ఏసీబీ మాత్రం మొత్తానికి విచారణ చేస్తూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి విచారణకు వేలాయే, ఈ నెల 6వ తేదీ ఉదయం 10 గంటలకు హాజరు కండి. ఏదైతే ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధానమైనటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఇది ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్కు ఏసీబీ నోటీసు, 7న రావాలంటూ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలకు కూడా ఒప్పందాలు, చాటింగ్, ఈమెయిల్స్ ఆధారంగా విచారణ. ఇప్పటికే కేటీఆర్ను 7వ తేదీన విచారణకు రావాలన్న ఈడీ న్యాయవాదులతో కేటీఆర్ బృందం సుదీర్ఘ చర్చలు. క్వాష్ పిటిషన్పై ఉత్కంఠ. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో నిందితుల విచారణను అవినీతి నిరోధక శాఖ సన్నద్ధమైంది. ఈ కేసులో A1గా ఉన్న మాజీ మంత్రి ఏదైతే brs కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్కు శుక్రవారం నోటీసులు జారీ చేసింది. ఈ నెల 6వ తేదీన ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని పేర్కొంది. ఇదే కేసులో సహనిందితులైన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు కూడా నోటీసులు జారీ చేసింది. వారిని 7వ తేదీన విచారణకు రావాలని సదరు నోటీసుల్లో పేర్కొంది. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారమంతా కేటీఆర్ చెప్పినట్లే జరిగిందంటూ పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శి దానా కిషోర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత నెల 19న కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై ఏసీబీ కేసు నమోదు చేసిందన్న విషయం తెలిసిందే. వీరందరిపై అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 13(1) A read with 13(2) ఏదైతే సెక్షన్ 409 120B ప్రకారం అభియోగాలు నమోదు చేశారని, ఆ తర్వాత ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో అసలు ఏం జరిగిందన్నటువంటి విషయం. అంటే మొత్తానికైతే ఈ కేటీఆర్ సంబంధించినటువంటి అంశంలో మరి ఏం జరగబోతా ఉంది, మరి ఒకవేళ ఈ ఏదైతే కోర్టుకు సంబంధించినటువంటి అంశంలో ఏదైతే క్వాష్ పిటిషన్ ఫైల్ చేసిరో, మరి ఒకవేళ క్వాష్ పిటిషన్ రిజెక్ట్ అయితే కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా అనేది కూడా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒకవేళ హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. హైకోర్టులో కేటీఆర్ దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్పై ఇప్పటికే విచారణ ముగిసింది. తీర్పును రిజర్వ్ చేశారు. ఈ తీర్పు ఏ విధంగా రావచ్చనే అంశంపై brs శిబిరంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేస్తుందా లేదా అన్న అంశంపై సస్పెన్స్గా మారింది. 6వ తేదీన ఏసీబీ, 7వ తేదీన ఈడీ ఇలా ఒకదాని తర్వాత మరో విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడడంతో కేటీఆర్ బృందం న్యాయవాదులతో సుదీర్ఘ చర్చలు జరుపుతుంది. విచారణకు కేటీఆర్ హాజరవుతారా లేక సమయం కావాలని కోరతారా అనే అంశం న్యాయవాదుల బృందం నిర్ణయం ప్రకారం ఉంటుందని brs వర్గాలు చెబుతున్నాయి. అయితే క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేస్తే కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని, ఆలోపే చట్టపరమైన చర్యల్లో భాగంగా ఏదైతే ఏసీబీ అరెస్ట్ చేస్తే మాత్రం ఇబ్బందుల ఏదైతే ఇబ్బంది అనే విషయం పైన పార్టీ వర్గాల్లో చర్చ సాగుతుంది. కేటీఆర్పై నమోదు చేసిన కేసులో సెక్షన్ 409 ప్రకారం నోటీసు లేకుండానే అరెస్టు చేయవచ్చని మాజీ పోలీసు అధికారులు కూడా అంటున్నారు. కేటీఆర్ సంబంధించినటువంటి అంశంలో ఒకవేళ కేటీఆర్ గనక ఏదైతే క్వాష్ పిటిషన్ అప్లై చేసుకున్నాడో అది ఒకవేళ రిజెక్ట్ అయిందని అయితే మాత్రం ఏసీబీ అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి స్థానిక ఎన్నికలు కూడా అతి త్వరలో ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ సమయంలో ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అవ్వడం మాత్రం మరి brs పార్టీకి మరి ఏదైతే పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అనేది ప్రజలే నిర్ణయించేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక brs పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అరెస్ట్ కావడం అంటే ఒక రకంగా పార్టీకి మాత్రం చుక్కెదురే అని చెప్పుకోవచ్చు. ఏదైతే పార్టీ నాయకుల్లో ధైర్యం కోల్పోయేటటువంటి ప్రమాదం ఉందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే మాత్రం బీఆర్ఎస్కు చాలా వరకు కూడా రాజకీయంగా ఎదురు దెబ్బే అని చెప్పుకునేటటువంటి కార్యక్రమం మాత్రం ఉంటుంది. ఏదైతే ఒకవేళ ఏదైతే క్వాష్ పిటిషన్ మాత్రం హైకోర్టు రిజెక్ట్ చేస్తే మాత్రం ktr arrest అతి త్వరలో ఉండేటటువంటి అవకాశం మాత్రం ఉంది.